స్కూటర్ ఒకటి కొనివ్వండి ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒకటి కొనివ్వండి ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కూడా ఏమంటాను ఎలక్ట్రికల్ది దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొనిస్తాను రెండు మూడు రోజులని తెప్పిస్తారు టచ్ రెచ్చలో ఉండి నువ్వేం చదువుకున్నావు టెన్త్ క్లాస్ చదువుతున్నావా ఇప్పుడు ఏం చేస్తున్నావు ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నాను ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఇంటర్మీడియట్ ఎందుకు పోలేదు అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్ ఇంకో పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా పట్టుదలగా ఉండాలి నీకు ఆరు వేల రూపాయలు వస్తుంది నీకు వస్తుంది సార్ ఆరు వేలు వస్తాం ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి నాకు బై ఎక్కడికైనా దూరాలు వెళ్ళినప్పుడు బ్యాటరీ పెండి సార్ నాకు ఏదన్నా చేసుకోవడానికి ఇతనికి కూడా ఒక ఈవీ స్కూటర్ కొని ఇచ్చేయండి సో దట్ నేను ఇవి స్కూటర్ ఇమ్మంటాను నువ్వే ఛార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు నేను చేయమంటా ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తాను Ha det.